నేను ఎక్కడున్నా ఎక్కడుంటారు ఇక్కడే ఉంది ఎదుగుండా ఉంది అమ్మాయి ఈ అమ్మాయి భారతదేశం అంతా మూలమూలలా తెలిసిపోయింది ఆ ఫోర్ జీ యాడ్ వచ్చిన రోజుల్లో ప్రజలకి పాపులర్ సినిమాటిక్ సినిమాల్లో పాపులర్ కాకపోయినా ప్రజల్లో పాపులర్ చాలా అందరికీ మూలమూల ఎవరికి ఏది ఇమేజ్లోకి కూడా అమ్మాయి తెలుసు అలాంటి అమ్మాయిని హీరోయిన్గా పెట్టుకుని మాధవ్ నేనెక్కడున్నాను ఆ సినిమా ఆడపిల్లలు ఆడపిల్లలు పుట్టగానే మనకి చంపేసే దేశం మన దేశం ఒకప్పుడు ఈ పిల్ల పుట్టగానే ఆడపిల్ల పనికి రాదు అనుకునే ఆడపిల్ల అబల సబల కాదు అనుకునే దాన్ని అబల కాదు సబల అని ప్రూవ్ చేసే ఒక టైప్ ఆఫ్ ఎక్కడ సరిగ్గా పెంపకం సరిగ్గా ఉంటే దిక్కు దివాణా లేకుండా ఆర్ఫనైనా కానీ దిక్కు దివాణా లేకుండా ఉన్న అమ్మాయిని సరిగ్గా పెంచి పెంపకం సరిగ్గా ఉంటే దేశానికి కానీ సమాజానికి కానీ పనికొచ్చే మనిషిగా తయారవుతుందనే ఒక ఆలోచనతో ఈ కథ తయారు చేశానని చెప్పాడు మాధవ్ నాకు సో అలాంటి సబ్జెక్టు ట్రైలర్ చూసాము యాక్షన్ అదే బాగుంది